త్రాహీతి వ్యాహరంతం త్రిదశరిసుతం త్రాతుకామో రహస్యే విశ్వస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ సింహాచల క్షేత్ర మాహాత్మ్యం జైమిని మహర్షితో శౌనకాది ఋషులు అంటున్నారు. మహర్షి, సకల పాపాలిని పోగొట్టే జగన్నాథుని క్షేత్ర మాహాత్మ్యం మీ వలన వివరంగా విన్నాం. స్వామి మహిమ, క్షేత్ర మహిమ తెలుసుకున్నాం. స్వామివారికి జరిగే ఉత్సవాలన్నిటిని గురించి విన్నాం. ఆయన దర్శనం వలన లభించే ఫలము తెలిసింది. మా చెవులు కృతార్థాలు, సంతోషం. ఇంతకంటే పరమ నిర్వాణప్రదమైన మరో విషయం వినాల్సింది లేదు. వెనక ఇంద్రద్యుమ్నుని కోసం బ్రహ్మ నృసింహ మహామంత్రరాజంతో జగన్నాథుణ్ణి అర్చించినట్లు మీరు చెప్పారు. ఆ నృసింహస్వామి వారి క్షేత్ర మాహాత్మ్యాన్ని సర్వజ్ఞులైన మీరు ఇప్పుడు మాకు చెప్పాలి. ఆయనే పరబ్రహ్మ అని మేము దృఢంగా నిశ్చయించుకుందాం. ఏ మంత్రంతో నృసింహస్వామిని ప్రతిష్ఠించారు? ఆ స్వామి 32 రకాల నృసింహ రూపాల్ని ధరించాడని విన్నాం. ఆయన నివాస స్థానాలు ఈ లోకంలో ఎన్ని ఉన్నాయి? భోగాలు కావాలని, మోక్షం కావాలని ఇట్లా ఎవరు ఎక్కడ ఏ రూపంతో ఉన్న నృసింహస్వామిని ఉపాసించారు? పరమరహస్యమే అయినా ఎంతో శ్రద్ధతో వినాలన్న కోరికతో మేం అడుగుతున్నాం స్వామి. ఆసక్తి కలవారికి తెలిసేటట్టు చెప్పే ఆచార్యులు మీరు అని లోకంలో పేరు పొందేరు. కనుక ఈ వివరాలన్నీ చక్కగా విశదంగా మాకు మీరు చెప్పాలి మహానుభావ అన్నారు ఋషులు. ఋషుల ప్రశ్నలకు జైమినుల వారు సమాధానం చెప్తున్నారు. భూలోకంలో అడవుల్లోనూ కొండల మీద నృసింహస్థలాలు గుప్తంగా ఎన్నో ఉన్నాయి. ఇవి భుక్తిని ఇస్తాయి, ముక్తిని ఇస్తాయి. ఇంకా మునుముందు ఎన్నో ఏర్పడతాయి కూడా. ఆ స్వామి ధరించిన అత్యద్భుతమైన రూపాలు అన్నీ నీనా. వాటిలో అత్యంత ప్రధానాలు 4. ఈ నాలుగింటిలో అహోబలం, హరంపాపం, కృతశౌచం అనే 3 దివ్యస్థలాలలో 3 రూపాలు నెలకొని ఉన్నాయి. నాలుగోది Simhachalam లో ఉంది.
అహోబలం. అహోబల క్షేత్రంలో స్తంభంలోంచి ఆవిర్భవించి హిరణ్యకశ్యపుణ్ణి చీల్చిన నరసింహస్వామి వేంచేసి ఉన్నారు. స్వామి హిరణ్యకశ్యపుణ్ణి చీల్చేస్తుంటే దేవతలు ఆశ్చర్యంతో అహో బలం అన్నారు. అంచేత ఆ స్వామి వెలసిన ఆ క్షేత్రానికి అహోబలం అన్న పేరు వచ్చింది. హరంపాపం. హరంపాపం అనే క్షేత్రంలో స్వామి శ్రీహరి మార్జాల నృసింహ రూపంతో భయంకరంగా కాలమూషక సంహారం గావించి వేంచేసినాడు. క్షేత్ర దర్శన మాత్రం చేతనే చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి కనుక హరంపాపం అన్న పేరు దీనికి సార్థకం. ముక్తిప్రదమైన క్షేత్రం ఇది. కృతశౌచం. యోగినీ గణాలతో సేవింపబడుతూ యోగానందమయుడుగా మాతృగణ హింసకుడైన స్వామి కృతశౌచంలో వేంచేసి ఉన్నాడు. దేహానికి అంటుకున్న హిరణ్యకశిపుడి రక్తాన్ని శ్రీ నృసింహస్వామి ఇక్కడ కడుక్కున్నాడు. రూపుదాల్చి సన్నిధి చేసిన సకల తీర్థాల జలంతో స్వామి ఇక్కడ స్నానం కావించినందువలన ఈ క్షేత్రానికి కృతశౌచం అన్న పేరు ఏర్పడింది. Simhachalam. నృసింహస్వామి అవతరించిన సింహాకారమైన గిరి Simhachalam. ఈ క్షేత్రం భుక్తిని ముక్తిని కూడా ప్రసాదించేది. ప్రహ్లాదుడు 5 ఏళ్లవాడుగా ఉన్నప్పుడు హిరణ్యకశిపుడు వాత్సల్యాన్ని పక్కకు పెట్టినెట్టి కుమారుణ్ణి సముద్రంలో పడదోయించాడు. అప్పుడు ప్రహ్లాదుణ్ణి కాపాడడం కోసం స్వయంగా స్వామి వైకుంఠం నుంచి వచ్చాడు. విప్రులారా, అక్కడ Simhachalam లో శాంతస్వరూపంతో నరహరి వేంచేసి ఉన్నాడు. పూరితో పోలిక ఈ క్షేత్రానికి. పురుషోత్తమంలో పూరి జగన్నాథంలో వేంచేసి ఉన్న రూపంతోనే Simhachalam లోనూ స్వామి సన్నిధి చేసి ఉన్నాడు. సింహాచల స్వామి. Simhachalam లో ఉండేటువంటి స్వామి మల్లెపువ్వు లాంటి అందమైన తిరుమేనితో, నిండు జాబిల్లి లాంటి నిమోముతో, రెండు చేతులతో, మూడు కన్నులతో, మువంక మురువుతో, శాంతలలితంగా నేలలో ఒదిగిన పాదాలతో దేవవిభుడు నృసింహస్వామి Simhachalam లో విరాజిల్లుతున్నాడు. వెన్నంటి వస్తూ అలసిపోయిన గరుత్మంతుడి నోట అమృతపానం కోసం ఒక చెయ్యి ఉంచి హడావిడిగా లేచి రావడంతో నడుమ్మించి జారిపోతున్న పీతాంబరాన్ని మరో చేత్తో పట్టుకొని భుజశిరస్సుపై గుండ్రంగా తిరిగి ఉన్న వాలంతో, అణగిన చెవులతో, అందమైన కేసరాలతో దేవశ్రేష్ఠుడు నృసింహస్వామి Simhachalam లో విరాజిల్లుతున్నాడు.
జైమిని మాటలు విని ఋషులు ఇలా అంటున్నారు. మీరు చెప్పిన ఈ 4 స్థానాల్లోనూ గొప్పదేది? ఏ క్షేత్రంలో నివసించినంత మాత్రాన ప్రాణులకు ముక్తి లభిస్తుంది? మోక్షార్థుల మనస్సులకు ప్రశాంతతనిస్తూ మనోహరంగా ఉండేది ఏది? నారసింహస్థానాలలో ప్రధానం ఏది? కృతశౌచం, హరంపాపం, Simhachalam, అహోబలం అని నృసింహస్థానాలు 4 అని మేము పురాణాల్లో చూస్తూ ఉన్నాం, వెనకటి ఋషుల వల్ల వింటూ ఉన్నాం. మీరు ఆ క్రమాన్ని మాకు తెలపాలి స్వామి అని ఋషులు అడగడంతోనే జైమినుల వారు ఇలా అంటున్నారు. నాలుగింటిలోనూ గొప్పది Simhachalam. నృసింహస్థానాలన్నింటిలోనూ Simhachalam ఏ మొదటిది. అది గొప్పది, అందమైనది మాత్రమే కాదు, సకల వాంఛల్ని తీర్చేది ఇది. పూర్వం ప్రహ్లాదుణ్ణి రక్షించడం కోసం సింహాద్రి మీద శాంతరూపంతో శ్రీహరి ఆవిర్భవించాడు. తరువాత హిరణ్యకశిపుణ్ణి చంపడం కోసం అహోబలంలో భయంకరంగా రౌద్రరూపంతో వెలసినాడు. హిరణ్యకశిపుణ్ణి గోళ్లతో చీల్చి కృతశౌచంలో స్వామి తన మేని రక్తాన్ని కడుక్కున్నాడు. అప్పుడు హరంపాపంలో దానవులందరినీ సంహరించి ఏకాంతంలో అద్భుత రూపంలో నరసింహస్వామి వేంచేసి ఉన్నాడు. మునులరా, నృసింహస్థానాల క్రమం ఇది. ఈ నాలుగింటిలోనూ Simhachalam ముఖ్యమని మీకు వెనకే చెప్పాను కదా. Simhachalam లో నరహరి ముందు ప్రహ్లాదునిచే అర్చింపబడి హిరణ్యకశిపుడు చనిపోయాక అందరికీ దర్శనమిచ్చాడు. 4 క్షేత్రాల సమాహార వర్ణనం. ముందు స్తంభంలో ఆవిర్భవించి అహోబలంలో గోళ్లతో హిరణ్యకశిపుణ్ణి చీల్చి కృతశౌచానికి వెళ్ళి అక్కడ రక్త ప్రక్షాళనం చేసుకుని హరంపాపంలో భక్తుల కల్మషాన్ని నాశనం కావించి ప్రసన్నముఖుడుగా లక్ష్మీ సమేతుడుగా Simhachalam లో వేంచేసిన శ్రీ నరహరి సర్వులను రక్షించుగాక. సింహాచల క్షేత్రం గురించి జైమినుల వారు ఇలా అంటున్నారు. విప్రులారా, కృతయుగంలో ఈ Simhachalam 5 యోజనాల విస్తృతి కలిగినటువంటిది. కలియుగంలో 5 కోసుల పొడుగుంటుంది. ఈ Simhachalam కి అన్ని వైపులా 5 యోజనాల మేర పుణ్యప్రదమైన క్షేత్రంగా క్రిమికీటకాదులకి పశుపక్ష్యాదులకి కూడా ముక్తిప్రదంగా పరిగణింపబడుతోంది. ఈ క్షేత్రంలో నివసిస్తూ ఎల్లప్పుడూ నరహరినే సేవించుకుంటున్న వారి పాపాలు అవి తెలిసి చేసినవైనా తెలియక చేసినవైనా పటాపంచలైపోతాయి.
ఈ క్షేత్రంలో చనిపోయిన వారికి నరహరికి వలనే శంఖచక్రాలు, చతుర్భుజాలు ఏర్పడతాయి. అంతేకాదు, వారికి పరంపదము లభిస్తుంది. ఇక్కడ పుట్టినవారు మళ్ళీ జననీ జఠరవాస క్లేశ నరకాన్ని పొందరు. వారు నిస్సందేహంగా అమరులే అవుతారు. ఈ సింహగిరి మీద మనుష్యులుగా ఉండాలని దేవతలు కూడా కోరుకుంటారు. కిన్నరులు నరులుగా కాకపోయినా వానరులుగానైనా ఈ కొండ మీద ఉంటే బాగుండును అని అనుకుంటారు. సింహాద్రిని నివసించే మానవులు ఎంత ధన్యులు! వారిని చూస్తే చాలు సర్వపాపాలు పోతాయి. ఇతర గ్రామాల్లో ఉన్నవాళ్ళైనా సింహాచల నివాస రసికులతో సంబంధం చేసుకుంటే చాలు ధన్యులు కాదు, ధన్యతములైపోతారు. దేశాంతరంలో ఉన్నవారు సైతం నిత్యము Simhachalam వైపు తిరిగి భక్తితో నమస్కరిస్తే చాలు పరంపదాన్ని పొందుతారు. Simhachalam మీద నియతవ్రతులై నివసించేవారు మేరుశిఖరాలపై నివసించే దేవతలతో సమానం. Simhachalam మీదకి వెళ్ళి పశ్చిమవాహిని అయిన గంగధారలో ఒక్కమారు మునిగి శాంతరూపంతో పశ్చిమాభిముఖంగా వేంచేసి ఉన్న నరసింహస్వామిని సేవిస్తే జన్మజన్మాంతరాల సమస్త పాపాలు పటాపంచలైపోతాయి. Simhachalam లో దానధర్మాలు చేస్తే ఫలం. ద్విజులారా, Simhachalam మహిమ ఎంతని వర్ణించగలం? సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో వేదవేత్తలైన విప్రులకు 1000 బారువుల బంగారం దానం చేస్తే వచ్చే ఫలం ఎంతో, చిన్న మొత్తం బంగారం దానం చేస్తే Simhachalam లో దానం చేస్తే చాలు ఆ ఫలం లభిస్తుంది. ప్రయాగలో కార్తీక మాసంలో 1,00,000 మందికి భోజనం పెట్టినందువలన కలిగే ఫలం సింహగిరిని ఒక్క విప్రుడికి భోజనం పెట్టినందువల్ల కలుగుతుంది. కొమ్ములకు బంగారు తొడుగులు అలంకరించిన 10,000 ఆవుల్ని దానం చేసినందువలన వచ్చే ఫలం Simhachalam లో ఏ బంగారు అలంకరణం లేని ఒక్క ఆవుని విప్రునికి దానం ఇచ్చినందువలన కలుగుతుంది. మకర మాసం అంతా ప్రయాగలో స్నానం చేసినందువల్ల లభించే ఫలం Simhachalam లో గంగధారలో ఒక్క ప్రాతఃస్నానం వలన లభిస్తుంది. ప్రతిరోజు గంగధారలో స్నానం చేస్తే సకల వాంఛలు నెరవేరతాయి. క్షయ, అపస్మారం, కుష్టు మొదలైన మహావ్యాధులు నిమ్మళిస్తాయి. యమునా సంగమంలో గంగంత పవిత్రమైనది Simhachalam లో గంగధార. గంగ ఒడ్డున విష్ణుపాద క్షేత్రంలో పిండదానం వలన వచ్చే ఫలం Simhachalam లో గంగధార వద్ద పిండ ప్రదానం వలన సిద్ధిస్తుంది. కన్యామాసంలో భూరి దక్షిణలతో సమంత్రకంగా చేసే పక్షశ్రాద్ధాదుల వల్ల పితృదేవతలు పొందే తృప్తిని Simhachalam లోని గంగధార దగ్గర ఒక్క పిండదానం వలన కూడా పొందగలుగుతారు.
కాలక్రమాన సింహాద్రినాథుని ఆరాధించినటువంటి వారు ఎవరెవరో ప్రహ్లాద రక్షణం కోసం శ్రీహరి సింహగిరిపై స్వయంగా అవతరించాడు. చిరకాలం ప్రహ్లాదుడు ఆ స్వామిని చక్కగా పూజించాడు. తర్వాత చతుర్ముఖుడు, త్రిపురాంతకుడు, ఇంద్రుడు, కుబేరుడు, వరుణుడు, యముడు, ఆదిత్యులు, వసువులు, సిద్ధులు, సాధ్యులు, మరుద్గణాలు, నారదాది మహర్షులు, సనకాది యోగులు, ధర్మతత్పరులైన తత్కాల భూమిపతులు, ఇట్లా ఇట్లా ఎందరో నృసింహస్వామిని సింహాద్రిపై అర్చిస్తూ ఉండగా ఎన్నో ఎన్నో యుగాలు గడిచాయి. అంత కొంతకాలానికి నరహరి మరుగున పడ్డాడు. తరువాత కొంతకాలానికి పురూరవస్ చక్రవర్తి క్షీరధారలతో అభిషేకించగా ఆయనకు సాక్షాత్కరించాడు స్వామి. ఆ చక్రవర్తి సార్వభౌమోచితములైన ఉపచారములతో చక్కగా స్వామిని ఆరాధించి ప్రతి ఏడు చందనయాత్ర మొదలైన విశేషోత్సవాలు బాగా చేయించి ఆరాధించాడు. ఈనాడు కూడా ఆ చక్రవర్తి వంశంలోని రాజులు శతానిక ప్రభృతులు శ్రద్ధాభక్తులతో స్వామిని సేవిస్తూ ఉన్నారు. యుగాంతంలో మనము Simhachalam వెళ్ళి నరహరిని సేవించుకుందాం. అక్కడ మనకు శ్రేయస్సు చేకూరుతుంది. కలికాలం వచ్చేసింది. మన వంటి వాళ్ళం ఇక్కడ ఉండలేం. Simhachalam లో నరసింహస్వామిని సేవించుకొని గంధమాదనానికి వెళదాం అన్నారు. సింహాద్రినాథుని ఆరాధించినందువలన వచ్చే ఫలం కలికాలంలో కూడా శ్రద్ధాభక్తులతో మానవుడు నరహరిని ఆరాధించి దుర్లభమైన ముక్తిని పొందగలడు. ముక్తికి సాధనం మనుష్య జన్మ. అది బహుదుర్లభమైనది. అట్లాంటి మనుష్య జన్మ ఎత్తి Simhachalam వెళ్ళని వాళ్ళు నిజంగా విధివంచితులే. Simhachalam వెళ్ళిన మనిషి సంసార క్లేశాలలో మరి పడడు. ఉత్తమమైన పరమపదాన్నే పొందుతాడు. శమదమాది గుణ సంపదలు ఆర్జించుకొని కామక్రోధాదులు విడిచి Simhachalam లో నివసించిన వాడు నిజానికి జీవన్ముక్తుడే. అంచేత మోక్షార్థి అయిన బుద్ధిమంతుడు అక్కడా ఇక్కడా తిరగటం మానుకొని ఎట్లాగో Simhachalam చేరుకొని అక్కడే నివసించటం సముచితం. జైమినులు వారు అంటున్నారు ఇలా, ద్విజులారా, వింటూ ఉంటే అద్భుతమనిపించే సింహాద్రి మహిమ ఇంకా చెబుతాను వినండి. సింహాద్రి ప్రకృతి రామణీయకతని సంతరించుకున్నటువంటిది. ఆరు ఋతువులు ఎల్లకాలాల్లోనూ కనిపించే ఆ Simhachalam మహిమ వర్ణించటం ఎవరితరం? భూమి మీద మహేంద్రం మొదలైన ఎన్నో కొండలున్నాయి, కానీ ఇవేవి సింహాద్రికి సరిరావు.
గంగా ఆది నదులు ధారారూపంతో చల్లని నీళ్లతో స్నానం చేసేవారిని పవిత్రం చేస్తూ సదా సింహాద్రిపై ప్రవహిస్తూ ఉంటాయి. ఎల్లకాలాల్లో పూలతో పళ్లతో మనోహరంగా ఉండే ఉద్యానాలు ఆ కొండ మీద ఎన్నో ఉన్నాయి. వాటిలో సంపెంగ, పొగడ, అశోక, మొగలి, మల్లె, పాదిరి, పున్నాగ, గన్నేరు, కడిమి, పనస, కొబ్బరి, మాది, దానిమ్మ, మామిడి, తెల్లతెగడ, నేరేడు, నిమ్మ, మారేడు, వెలగ, ఉసిరిక, మద్ది, తాటి, గిలకతాటి, ఖర్జూర, చింత, తుమ్మిక, పోక, అరటి మొదలైన ఎన్నో పుష్ప ఫల వృక్షాలు ఉన్నాయి. సింహాద్రి పర్వతం దేవతల విహారసీమ. అక్కడి గుహల్లో కిన్నరులు, నాగులు, రాక్షసులు తమ తమ స్త్రీలతో క్రీడిస్తూ ఉంటారు. గంధర్వపతులు ఆ కొండ చర్యలపై కూర్చొని నృసింహస్వామి వైభవాన్ని మధురస్వరంతో గానం చేస్తూ ఉంటారు. అక్కడ బ్రహ్మాది దేవతలు మానవులతో కలిసి నరహరిని కైవారాలు కావిస్తూ, కైమోట్పులు ఘటిస్తూ భక్తితో సేవిస్తూ ఉంటారు. సింహాద్రి తపోభూమి. షట్కర్మ నిరతులు, సద్గుణశాలులు అయిన అక్కడి విప్రులు దీక్షితులై స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. అక్కడ ఏకాంత ప్రదేశాలలో దృఢవ్రతులైన మునులు కందమూలాలు తింటూ తపస్సులు చేసుకుంటూ ఉంటారు. సిద్ధులు, జితేంద్రియులు, ప్రాణాయామపరులు, దృఢాసనులు అయిన యోగులు పరంజ్యోతి రూపుడైన నరహరిని మనసులో ధ్యానిస్తూ ఉంటారు. యాత్రికులకు ఆహ్లాదాన్నిచ్చేది సింహనగం. అక్కడ రాత్రి వేళల్లో ఔషధులు దీపశిఖల్లా ప్రకాశిస్తూ ఉంటాయి ఆ కొండ మీద. చంద్రోదయ వేళ అక్కడి చంద్రకాంతమణులు స్రవిస్తూ ఉంటాయి. గైరికాది ధాతురాగాలు అంటిన ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉన్న పర్వత శిఖరాల్లా కొండ అంతటా కనబడుతూ ఉంటాయి. పొదల్లో తుమ్మెదలు జంటలుగా తిరుగుతూ ఉంటాయి. కోకిలలు, చిలుకలు, గోరువంకలు మధురంగా కూస్తూ ఉంటాయి. మేఘాలు గర్జించగానే అక్కడ నెమళ్ళు పురివిప్పి నాట్యమాడుతూ తమ జతలను కూడి కేకారావాలు చేస్తూ ఉంటాయి. పుప్పుడుల్ని మోసుకుంటూ ధారల తుంపురులతో చల్లపడుతున్న పిల్లగాలులు కొండ ఎక్కి వచ్చే తైర్థికులకు శ్రమను పోగొడుతూ మాటిమాటికి వీస్తూ ఉంటాయి. ఇన్ని మాటలెందుకు? భూతలం మీద ఆయా కాలాల్లో ఉండే వింతలన్నీ అక్కడ సింహాద్రి మీద ఉన్నాయనుకోండి. సింహాద్రికి ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణం చేసినంత అంటే సింహాచల మాహాత్మ్యాన్ని ఎవరు చెప్పగలరు?
సింహాద్రి వంటి క్షేత్రం, నృసింహుని వంటి దైవం, గంగధార వంటి తీర్థం ముల్లోకాల్లోనూ లేవు. నాలుగు కాళ్ల జంతువులలో సింహం, మనుష్యుల్లో విప్రుడు, దేవతలలో చతుర్ముఖుడు, ఋషుల్లో వ్యాసుడు, గోవుల్లో కామధేనువు, లోహాల్లో సువర్ణం, వృక్షాలలో కల్పవృక్షం, తృణాలలో దర్భ, లతల్లో మాలతి, పుష్పాలలో పద్మం, వేశ్యలలో ఊర్వశి, నదులలో గంగా, సరస్సుల్లో మానసం, లోకాలలో సత్యలోకం, గ్రహాల్లో సూర్యుడు, నక్షత్రాలలో చంద్రుడు, సముద్రాలలో పాలకడలి, దిక్పాలకులలో ఇంద్రుడు, వసువుల్లో వాసవుడు, యజ్ఞాలలో అశ్వమేధం, ఆశ్రమాలలో సన్యాసం, జ్ఞానాలలో ఆధ్యాత్మికం, ఉపాస్యులలో హరి, పురుషార్థాలలో మోక్షం, వ్రతాలలో ఏకాదశి వ్రతం, దీక్షలలో వైష్ణవ దీక్ష, క్షేత్రాలలో పురుషోత్తమం ఎట్లా శ్రేష్టమైనవో శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాలలో నృసింహావతారము అంత శ్రేష్టమైనది. అట్లాగే సర్వ పర్వతాలలో సింహాద్రి శ్రేష్టమైనది. గంగధారతో సమానమైన తీర్థం ముల్లోకాల్లోనూ లేదు, ఇందుకు సందేహం లేదు. క్షేత్ర మహాత్మ్యం చదివితే వింటే వచ్చే ఫలం సకల పాపాలను పోగొట్టే, సకలాభీష్టాలను ప్రసాదించే నృసింహ క్షేత్ర మహాత్మ్యం మీకు ఇంతవరకు చెప్పాను. దీన్ని చదివినా విన్నా వినిపించినా పాపబంధాలన్నీ పటాపంచలైపోయి వారు స్వర్గం పొందుతారు. వైశాఖ శుక్ల చతుర్థి విశిష్టత. ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి, సంక్రమణం ఇట్లాంటి పర్వదినాలలో విశేషించి వైశాఖ శుక్ల చతుర్దశి నాడు ఉపవాసం ఉండి నృసింహస్వామిని ఆరాధించి ఈ క్షేత్ర మహాత్మ్యాన్ని విన్నవారు సాక్షాత్తు పరమపదం పొందుతారు.